INQUILABTV prime time news కి స్వాగతం. ఈ నెల 16వ తేదీన భాగీరధి జయంతి సందర్భంగా విజయనగరం కానుకుర్తి ఉత్తరాది మఠంలో విష్ణు సహస్ర పారాయణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మఠం నిర్వాహకులు హరోత్తమరావు తెలిపారు. మఠంలో INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్ తో మాట్లాడుతూ బెంగళూరు కేంద్రంగా నడుస్తున్న విజయనగరం ఉత్తరాది మఠంలో భాగీరధి జయంతిని ఈ నెల 16వ తేదీన నిర్వహిస్తున్నామని, అదే రోజు మఠంలో పలు పారాయణాలు జరుగుతాయన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగద్గురు శ్రీమన్ మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉత్తరాది మఠం ప్రస్తుతం పీఠాధిపతులు శ్రీ 1008 శ్రీ శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు. వారి యొక్క ఆదేశము అనుగ్రహంతో నేను రఘుత్తమాచార్య, గౌరారం రఘుత్తమాచార్య అనే నేను ఈ కానుకుర్తి వారి సత్రం ఉత్తరాది మఠం యొక్క ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాను. ఇక్కడ అనేక విధ వారి యొక్క స్వామివాజీ వారి యొక్క అనుగ్రహంతో అనేక విధమైన ధార్మిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు 16వ తారీఖు 6వ నెల 2024 నందు సాయంత్రం 6 గంటలకు దశహార దశమి అనగా దశ విధమైనటువంటి పాపాలను మనం నిర్వర్తించి ఉంటాము. ఆ పాపం యొక్క పరిహారం కొరకై చేసేటువంటి ఒక సాధన, పారాయణమే కానీ ప్రదక్షిణాలు, నమస్కారాలు, దానము, ధర్మము మొదలైనటువంటి కార్యక్రమం. మరియు భాగీరథి జయంతి అంటే మన భూమికి స్వర్గం నుండి వచ్చినటువంటి భాగీరథి గంగాదేవి యొక్క జయంతి కూడా ఆ రోజే ఉన్నది కనుక ఆ రోజు విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణము, దుర్గా స్తోత్ర పారాయణము మరియు సుందరకాండ, రాఘవేంద్ర స్తోత్రము మొదలైనటువంటి గురు స్తోత్రాల యొక్క పారాయణము మరియు దశహార దశమి యొక్క వైశిష్ట్యము ఏంటి అనేటువంటి విషయాన్ని ఆ రోజు తెలియడం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రెస్ ముఖాంతరంగా అందరూ భక్తులకందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, వీరందరూ సహకుటుంబ సపరివారంతో భారతీయ వేషంలో కానుకుర్తి వారి సత్రం ఉత్తరాది మఠానికి ఆగమించి హరివాయు గురువుల ఈ కార్యక్రమంలో పాల్గొని హరివాయు గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని చెప్పేసి కోరుచున్నాము. హరయే నమః.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.